Hey guys, welcome to Mister Telugu world. ఈరోజు వీడియో చూసుకున్నట్టయితే శాంసంగ్ టీవీస్ అప్లికేషన్ అనేది అప్డేట్ అనమాట. ఈ అప్డేట్లో చూసుకున్నట్టయితే మీరు మామూలుగా యాజ్ యూజువల్గా register and password, again password, withdraw password అని పెట్టేసుకున్న తర్వాత మీరు అయితే లాగిన్ అయిపోండి. లాగిన్ ఇంటర్ఫేస్ అయితే ఎట్లా ఉండేది. ఫస్ట్ పర్చేస్ బోనస్ కింద 120 రూపీస్ అని ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరైతే మీరు ప్లాన్ పర్చేస్ చేస్తారు ఫస్ట్ టైం, మీకు 120 రూపీస్ అనేది ఇన్స్టాంట్గా మీ వాలెట్లో కానీ యాడ్ అయిపోతుంది. విత్డ్రా కూడా మీరు చేసుకోవచ్చు. దీనిలో చూసుకోవచ్చు, 590 రూపీస్ అనేది ప్లాన్ అనమాట. డైలీ అనేది 120, ఇంకో ప్లాన్ 1980, డైలీ అనేది 521. మీరు అయితే ప్లాన్ ఏ తీసుకోండి అండ్ ప్లాన్ బి కూడా తీసుకోండి. అంటే టూ ప్లాన్స్ తీసుకుంటే మీకు డైలీ అనేది దానికి తగిన అమౌంట్ అనేది కట్ అవుతూ ఉంటుంది. అట్లే మీ రిఫర్, ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిఫర్ చేస్తే level 1 25%, level 3, sorry, level 2 3%, level 3 2% అనేది కమిషన్ అనేది తీసుకోవచ్చు. అండ్ వన్ మోర్, ఎవరైతే మన లింక్స్తో డైరెక్ట్ ప్లాన్స్ బై చేస్తారో వాళ్ళకనేది స్పెషల్ బోనస్ కూడా ఉంటుంది. అదేంటి ఏమంటే ఇక్కడ మీరు కనపడుతున్న క్యాష్ X02 ఈ ఐడికి మెసేజ్ చేస్తే మరి మా లింక్స్తో ఉన్నారా లేదా అని చెక్ చేసిన తర్వాత మీకు అనేది బోనస్ కార్డు ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇంకెవరైనా ఈ అప్లికేషన్ మిస్ చేస్తుంటే ఇప్పుడే వెళ్ళి జాయిన్ అవ్వండి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే ఛానల్ అప్డేట్స్, ఏమైనా డౌట్స్ ఉంటే ఐడి మెసేజ్ చేయండి. Thanks for watching Guru.